పంపిణీ మొదటి.
విజయనగరం జిల్లా రాజాంలో సిఐటియు సీనియర్ నేత, కార్మిక సంఘాల తొలితరం నాయకుడు కామ్రేడ్ ఎంవి సత్యనారాయణ మరణం కార్మిక వర్గానికి తీరని లోటని సంతాప సభలో యూనియన్ గౌరవ అధ్యక్షుడు సిహెచ్ రామ్మూర్తి నాయుడు తెలిపారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వాసవి జూట్ మిల్లో సంఘం ఏర్పాటు చేసి కనీస వేతనం, డీఏ హక్కుల కోసం పోరాడిన దొర కార్మిక ఉద్యమానికి ప్రాణం పోశారని కొనియాడారు. ఆయన స్ఫూర్తితో మరిన్ని పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో లక్ష్మి, అనిల్ కుమార్, గురువులు బాలరాజు, సుధాకర్, వైకుంఠ వాసు తదితరులు పాల్గొన్నారు.
జూట్ మిల్లో మొట్టమొదట మన ప్రాంతానికి యూనియన్ పెట్టిన నాయకుల్లో మొదటి తరం నాయకుడు ఎంవి సత్యనారాయణ దొరగారు అంటారు ఆయన్ని. గంటి ప్రసాద్ గారు ఐఎఫ్టియు నాయకుడు, రాజాంలో మొట్టమొదటి యూనియన్ వాసవి జూట్ మిల్లో ప్రారంభించారు. ఆ జూట్ మిల్లులో కనీస వేతనం అమలు చేయాలని, డిఏ అమలు చేయాలని, టోకెన్ ఇవ్వాలని చెప్పి ఒక కొన్ని డిమాండ్లతో నలభై ఐదు రోజులు సమ్మె చేశారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో. ఆ పోరాటంలో ఈయన ముందు వరుసలో ఉన్నారు. ఈయనకి సొంత గ్రామము బొబ్బిలి అయినా రాజాం ప్రాంతంలోనే నలభై ఏళ్ళుగా గొన్నంపేటలో ఉంటూ ఇక్కడ ఎనభై ఆరులో స్ట్రైక్ అయిపోయిన తర్వాత కార్మికులు మళ్ళీ యూనియన్ వదిలేసి ఫ్యాక్టరీలోకి వెళ్ళిపోయిన తర్వాత అదే ఫ్యాక్టరీలో పనిచేస్తూ మళ్ళీ తొంభై ఎనిమిదిలో వాసవి జూట్ మిల్ పోరాటంలో జనరల్ సెక్రటరీగా ఉంటూ సిఐటియు యూనియన్ స్థాపించినప్పుడు దాంట్లో ప్రధాన పాత్ర పోషించారు. ఈయన గత నలభై ఏళ్ళుగా కార్మికుల కోసమే పనిచేసినటువంటి చరిత్ర ఏంటి. నలభై ఏళ్ళుగా రాజాం ప్రాంతంలో ఏ ఇంకా జూట్ మిల్ పోరాటాలు చేసాం, రైస్ మిల్ పోరాటాలు చేసాం, లేదంటే ఇప్పుడు రిక్షా కార్మికుల పోరాటం చేసాం, ఆయిల్ మిల్స్ పోరాటం చేసాం. వీటితో పాటు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంఘాలు అంగన్వాడీ కానీ, ఆశా కానీ, మధ్యాహ్న భోజనం కానీ, స్కూల్ సేపర్లు కానీ, మున్సిపల్ కార్మికులు కానీ, ఇలాగ అనేక సంఘాలు చేసిన పోరాటాలు అన్నింటిలో కూడా ఈయన పాల్గొని తన పోరాట స్ఫూర్తిని కార్మికుల్లో నింపి అనేక విజయాల్లో ఈయన భాగస్వాములయ్యారు. మొన్న శనివారం నాడు ఈయన చనిపోయినారు. ఈయనకి సుమారు ఆరోగ్య రీత్యా డెబ్బై ఐదు సంవత్సరాల పైనే ఉంటాయి. అయినా కూడా ఎప్పుడూ కూడా ఎర్ర జెండా అనుకునే ఉండేవాడు. నిజాయితీగా నిస్వార్థంగా పనిచేసిన గొప్ప నాయకుడు.